గుడ్ మార్నింగ్ గైస్, అందరు ఎలా ఉన్నారు గైస్? ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే మనకి ప్రతి సంవత్సరము కూడా అరుణాచలంలో వచ్చేసి కార్తీక దీపం వెలుగుతుంది. కార్తీక మాసంలో కాకుండా మరుసటి రోజుల్లో వచ్చే నెల, నెక్స్ట్ నెలలో వచ్చేటటువంటి నెలలో అయితే మనకి కార్తీక దీపాన్ని కొండపైన వెలిగిస్తారు. సుమారు రెండు నుంచి మూడు టన్నుల నెయ్యి ఉంటుంది. అంత పెద్దటి నెయ్యి దీప జ్యోతిని అక్కడ వెలిగిస్తారు కార్తీక దీపంని అరుణాచలం కొండపైన, అరుణాచలంలో. అది చూడడానికి చాలా కన్నుల విందుగా ఉంటుంది. సాక్షాత్తు ఆ అరుణగిరేశ్వరుని కొండపైన అటువంటి ధర్మ దీప జ్యోతిని వెలిగించడం అనేది చాలా చాలా గొప్ప విషయము. ఇది ప్రతి అనేక సంవత్సరాల నుంచి కూడా అరుణాచలం ఆలయంలో తరచుగా వస్తున్నటువంటి ఒక ఆచారము. ఈ ఆచారాన్ని మంచిగా పాటిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అయితే మన ఛానల్ ఆల్రెడీ నేను అరుణాచలంకి సంబంధించి ఒక ముహూర్తం కూడా చెప్పాను. ఈ ముహూర్తంలో అయితే మనకి అరుణాచలంలో కార్తీక దీపం వెలిగిస్తారు అని చెప్పేసి ఆ దీపం ఆల్రెడీ వెలిగించినారు. దానికి భక్తులు ఏ విధంగా జనసందోహం వెళ్ళారు అంటే, అరుణాచలంలో కార్తీక దీపం శోభను చూడడానికి గిరి ప్రదక్షిణకు పోటెత్తిన జనం. అది ఏ విధంగా అంటే దాని యొక్క విశిష్టత చూస్తే, తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రం తిరువన్నామలై పంచభూత క్షేత్రాలలో అగ్నిక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అంటే ఆ కొండని అగ్నిస్తంభంగా భావిస్తారు. అంటే బ్రహ్మదేవుడికి విష్ణువుకి పోటీ జరుగుతుంది, నువ్వు గొప్ప నేను గొప్ప అని. అప్పుడు వాళ్ళ సెంటర్లో ఒక అగ్నిస్తంభం వెలువడుతుంది. ఆ అగ్నిస్తంభమే మహాశివుడు. అటువంటి గొప్ప అగ్నిస్తంభంగా వెలువడిన చోటు అరుణాచలం అని చెప్తారు. ఆ అరుణాచలమే ఆ అగ్నిస్థలంకి గుర్తుగా ఆ అరుణగిరి ఏర్పడింది అని దానికే దాన్ని అగ్నికొండ అని కూడా పిలుస్తారు. దీనిని అన్ని క్షేత్రాల్లో కల్లా అగ్నిక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఈ అన్నామలయార్ అంటారు. తమిళనాడులో తమిళ్లో అన్నామలయార్ అంటారు. అదే అరుణాచలము. ఈ ఆలయంలో అత్యంత పవిత్రమైనటువంటి తిరుకార్తిగై దీపోత్సవం ఘనంగా జరుగుతుంది. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం రోజున కొండపై వెలిగించిన ఈ మహాదీపాన్ని చూసినా లేదా ఆలోచించినా కూడా సరే మోక్షం లభిస్తుంది. అంటే ఆ కార్తీక దీపం గురించి మనం మాట్లాడితే కూడా మనకి మోక్షం లభిస్తుంది. మనము ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నా వీడియోలో నేను కార్తీక దీపం గురించి చెప్తున్నాను, మీరు ఈ వీడియో చూసినా కూడా మీకు కూడా మోక్షం లభిస్తుంది. నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటే భగవంతుడి పైన అన్నీ జరుగుతాయి. ఓకేనా? ఈ వీడియో చూసినంత మటుకు మాకు మోక్షం లభిస్తుందా అని చెప్పి మళ్ళీ కామెంట్లు పెట్టద్దండి. ఓకేనా? పాపాలు తొలగిపోతాయని చెబుతారు. ఐదు పవిత్ర స్థలాలలో మోక్ష స్థలంగా అగ్నిస్థలంగా పరిగణించబడే తిరువన్నామలైలో కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం రోజున రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తైన పర్వత శిఖరంపై మహాద్వీపం వెలిగిస్తారు. తిరువన్నామలైలో మహాద్వీపం వెలిగించిన తర్వాతే ఇళ్లల్లో కార్తీక దీపాలను వెలిగించడం వచ్చేసి ఆచారం. అంటే కొండపైన దీపాన్ని వెలిగించిన తర్వాత తిరువన్నామలై మొత్తం చుట్టుప్రక్కల అన్ని ప్రాంతాలను వెలిగిస్తారంట. తరువాత తిరుకార్తీక పర్వదినం సందర్భంగా డిసెంబర్ మూడవ తేదీన జరిగింది ఇది. అత్యంత ప్రధానమైన మహాదీపోత్సవం ఉంటుంది. ఈ ఏడు డిసెంబర్ మూడున సాయంత్రం నాలుగు గంటలకు ఆలయంలో భరణి దీపం వెలిగిస్తారు. అలాగే సాయంత్రం ఆరు గంటలకు వెయ్యి ఆరు వందల అరవై ఏడు అడుగుల ఎత్తైన కొండపైన మహాద్వీపాన్ని వెలిగించారు. ఈ మహాదీపోత్సవంలో ఐదు పాయింట్ ఆరు అడుగుల ఎత్తు, మూడు వందల కిలోల బరువు గల పాత్రలో సుమారు మూడు వేల ఐదు వందల లీటర్ల నెయ్యి పోసి వెయ్యి మీటర్ల పొడవు ఉండే కాడ వస్త్రం త్రిప్పును ఉపయోగించి ఈ మహాద్వీపాన్ని వెలిగిస్తారు. ఇది అజ్ఞానంపై జ్ఞానం సంపాదించిన విజయానికి ప్రతీక అని చెప్తారు. ఇక్కడ దీపాల కాంతి దేవాలయాలు వీధులను ప్రకాశింపజేస్తుంది. కార్తీక దీపం సందర్భంగా అరుణాచలం క్షేత్రానికి శివభక్తులు పోటెత్తారు. లక్షలాది మంది గిరి ప్రదక్షిణ చేసేందుకు బారులు తీరాలు. తిరువన్నామలైలో కార్తీక దీపం మహాదీపం ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందామంటే, తిరువన్నామలైలో కార్తీక దీప దర్శన మహిమలు వచ్చేసి కనుక మనం చూసినట్లయితే, తిరువన్నామలైలో వెలిగించేటటువంటి కార్తీక దీపాన్ని వీక్షించే వారికి ఇరవై ఒక్క తరాల పాటు మోక్షం లభిస్తుంది. తిరువన్నామలై దీపం రోజున మీరు పర్వతాన్ని చూసి ఓం నమఃశివాయ అని చెబితే ఈ మంత్రాన్ని మూడు కోట్ల సార్లు పఠించినటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. రమణ, శేషాద్రి స్వామిలతో సహా చాలామంది సాధువులు తిరువన్నామలై శిఖరంపై దీపం వెలిగించినప్పుడు పర్వతం లోపల పూజలు జరుగుతున్నటువంటి శబ్దం విన్నామని చెప్పారు. తిరువన్నామలైలో కార్తీక దీపం వెలిగించిన తర్వాత గిరివలం సందర్శించి పూజిస్తే ఆ కాంతి కిరణాలు మన శరీరంలోకి చొచ్చుకుపోయి మన ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయని నమ్మకం. దీపం నాడు ఐదు సార్లు మొత్తం డెబ్బై కిలోమీటర్లు ప్రదక్షిణ చేస్తే వారు ఎంత గొప్ప పాపాలు చేసినా అన్ని పాపాల నుండి పూర్తి విముక్తి పొందుతారు అని చెప్పేసి పురాణాలలో చెప్పబడింది. ఒక పర్వతం మీద దీపం వెలిగించినప్పుడు దీప మంగళ జ్యోతి నమో నమః అనే పాట పాడి దానిని పూజిస్తే మీ జీవితంలో శుభం పెరుగుతుంది. కార్తీక దీపం మూడవ రోజున ఐదుగురు దేవతలు పర్వతాన్ని ప్రదక్షిణ చేస్తారు. ఇది ఒక గొప్ప సంఘటన. తిరువన్నామలైలో కార్తీక దీపం చూడటానికి సిద్ధులు వస్తారని నమ్ముతారు. వచ్చే సిద్ధులు పర్వత శిఖరంపై దీపం వెలిగించడానికి ఉపయోగించే కొబ్బరి నెయ్యికి శక్తివంతమైన మూలికా నూనెలను కలుపుతారని చెబుతారు. దీని నుండి వెలువడే పొగ దుష్ట శక్తులను నాశనం చేస్తుందని నమ్ముతారు. కార్తీక దీపాన్ని సర్పాలయ దీపం, కార్తికై విశిస్వ దీపం, జ్ఞాన దీపం, శివజ్యోతి దీపం, పరుంజార్ దీపం అని అనేక రకాలుగా పిలుస్తారు. కార్తీక దీపం రోజున శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే వారి జీవితాలు ప్రశాంతంగా ఉంటాయని నమ్ముతారు. కార్తీక దీపం వెలిగినప్పుడు వెలిగించడం ద్వారా పూజలు చేసే వారికి దాన ధర్మాలు చేసేటటువంటి పుణ్యం లభిస్తుంది. తిరువన్నామలైలో కొండపై దీపం వెలిగించడానికి ఉపయోగించే కొబ్బరిలో దాదాపు రెండు వేల లీటర్ల నెయ్యి ఉంటుంది. కొండపై వెలిగించిన దీపం కాంతిని దాదాపు ఇరవై కిలోమీటర్ల వరకు చూడవచ్చు. ఈ దీపం దాదాపు పదకొండు రోజుల పాటు నిరంతరాయంగా వెలుగుతుంది. కార్తీక దీపం రోజున ప్రజలు దేవాలయాలలో చాలామంది దర్శిస్తారు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే తిరువన్నామలై గురించి అనేక అనేక విశిష్టతలు ఉన్నాయి. తిరువన్నామలైలో సాక్షాత్తు అగ్నిస్తంభంగా పిలువబడేటటువంటి ఆ మహాశివుడు కొండ రూపంలో వెలువడినాడు. అక్కడికి దేవాది దేవతలు వచ్చి ఆ తిరుమలమలైలో కార్తీక దీపంని దర్శించుకుంటారు. సో భగవంతుని యొక్క దర్శనం కావాలనుకుంటే ఖచ్చితంగా మనమందరూ కూడా తిరువన్నామలైని సందర్శించాలి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే డైలీ నేను చెప్పేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీరు ఆన్లో పొందవచ్చు. పరమశివుని భక్తులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఛానల్ ఆదరిస్తున్నాను.